ఉమ్, చెరి, ఏంటి గుంటూరు ప్లాన్ ఎప్పుడు?
వెళ్ళాలి.
చూసుకోవాలా?
ఆ.
సరే మాన్వి రానా, జడేస్తారా త్వరగా రా.
Bhanu,
ఆ చెరి.
నీకు ఈ మధ్య పనులతోనే సరిపోతున్నట్టుందిగా బాగా.
అవును చెరి.
ఆదివారం కూడా బయటకు వెళ్ళటానికి టైం దొరకట్లేదుగా.
అవును చెరి, పిల్లలతో కుదరదు కదా మరి.
ఎక్కడన్నా టూర్ ప్లాన్ చేసుకోవచ్చు కదా మీ ఫ్రెండ్స్తో.
అవునా, నిజమేనా? ఎందుకు చెరి సడన్ గా అంత ప్రేమ వచ్చింది?
కా ఆ, పిల్లల్ని నేను చూసుకుంటానులే కానీ నువ్వు ప్లాన్ చేసుకో.
నిజంగానే ప్లాన్ చేసుకోనా? ఓకే, అయితే ప్లాన్ చేసుకుంటా. ఎందుకో?
ఏమీ లేదు, నేను పిల్లలు కనీసం ఆ నాలుగు రోజులైనా ప్రశాంతంగా ఉందామని సౌండ్ బాక్సులు లేకుండా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ? అంటే నీ సౌండ్ బాక్సా? నీ సౌండ్ బాక్సా? నీ సౌండ్ బాక్సా? నీ సౌండ్.